హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మొన్న మనం హుబ్లీలో వీల్ కప్పులు తెచ్చినాం కదా, అయితే ఫిట్ చేపిద్దామని చెప్పేసి ఓల్డ్ తీపిచ్చి కడపకైతే వచ్చినాను. ఈరోజు వీల్ కప్పులు అంటే లైటింగ్ మనం బ్యాక్ సైడ్ ఫార్చునర్ది లాంగ్ లైట్ తెచ్చినాం కదా, అది సెట్ చేపిద్దామని చెప్పేసి వచ్చినాను. చూపిస్తాను ఒకసారి. ఇవి అప్పుడైతే నేను ప్రస్తుతానికైతే ఈ వీల్ కప్పులు అయితే చిన్నవి వేయించినాను. సో వీల్ కప్పులు వచ్చేసి ఇప్పుడు బండ్లు ఉన్నాయి పెద్దవి, అవి చూపెడతాను. వీల్ కప్పులు అయితే ఇది తెచ్చినాను. ఇది వచ్చేసి ఓల్డ్ అయితే మనం తీసేసి ఇవి అయితే ఫిట్ చేపియాలి. ఫిట్ చేపించిన తర్వాత మళ్ళీ చూపెడతాను ఏ విధంగా ఉంటుంది అనేసి.
బండి అయితే పంచర్ బంకు దగ్గర పెట్టేసి నేనైతే వీల్ కప్పులు అయితే ఓల్డ్ అయితే తీపిచ్చేస్తున్నాను. ఇది తీపిచ్చేస్తే మనకైతే లోపల బోల్ట్ ఫిట్టింగ్ చేసి కొత్త వీల్ కప్పులు అయితే ఫిట్ చేసేదానికి అయితే అవుతుంది.
మన అన్నోళ్ళు అయితే మనకైతే సెట్ చేస్తున్నారు వీల్ కప్పులకైతే. మనకైతే ఫస్ట్ బోల్ట్ అయితే సెట్ చేస్తున్నాడు అన్న. బోల్ట్ సెట్ చేసి మనకైతే వీల్ కప్పులు ఫిట్ చేస్తారు. అయిపోయిన తర్వాత మనమైతే బ్యాక్ సైడ్ అయితే లైటింగ్ అయితే ఫిట్ చేస్తాం. అది కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి వర్క్. మీరు ఇంకా ఎప్పుడైనా వస్తే వినాయక నగర్లో బయాశ్వరం ఆపోజిట్ దగ్గర రండి, అన్నోళ్ళు అయితే పర్ఫెక్ట్గా చేస్తారు.
ఇక్కడైతే పక్కకు పోయే పని లేకోకుండా మనకైతే టింకరింగు, పెయింటరు, ఎలక్ట్రీషియన్ ముగ్గురు ఒకే దగ్గర ఉన్నారు. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మామ బ్రోస్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో పెట్టుకోండి. Please support me. Electrician అన్న హమీద్ అన్న వచ్చేసి మనకైతే సెంటర్లో అయితే సెట్ చేసేదానికైతే లెంత్ అయితే చూస్తున్నాడు. మనకి ఇది లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ వినాయక నగర్లో ఆటో బయా షోరూమ్ ఆపోజిట్లో రవి పెట్రోల్ బంక్ పక్కలో ఉంటుంది. మూడు షాపులు ఇక్కడే ఉంటాయి. మనం పక్కకైతే వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. మన కార్లకు కావచ్చు, టాటా ఏసీకి కావచ్చు, మన కమర్షియల్ వెహికల్ బడా దోస్తులు కానీ బొలెరోలు కానీ అన్ని దాంట్లకు వర్క్ అయితే చేస్తాడన్న ఎలక్ట్రీషియన్. ఏదైనా మనకు ఎమర్జెన్సీకి బయట ఎక్కడన్నా ఆగినా కనుక దరిదాపుల్లో అయితే అన్న అయితే వస్తాడు. మనకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, జెన్యున్గా అయితే ఉంటుంది. రేట్లు కూడా మనకైతే ఫిట్టింగ్ అయితే వేసి మనకైతే కనెక్షన్ అయితే ఇస్తున్నాడు. చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ మనకైతే ఇండికేటరు. మనకి ఈ విధంగా మనకి నైట్ టైంలో అయితే ఇంకా బాగా క్లారిటీగా అయితే ఉంటుంది. డే టైంలో కాబట్టి కొద్దిగా లైటింగ్ అయితే మీకు సరిగా కనిపించకపోవచ్చు. ఇది రేట్ అయితే చెప్పలేదు కదా. మనకు వచ్చేసి బ్యాక్ సైడ్ రింగ్ డిస్కులకు ఏడు వందల పదహైదులు, ఈ రింగ్ డిస్కులకు స్టీల్ వీల్ కప్పులు ప్లస్ మనకి లైటింగ్ రెండు వచ్చేసి మనకైతే హుబ్లీలో పదహైదు వందలు పడ్డాయి.
ఇంకొంచెం ఇంకో హండ్రెడ్ రూపీస్ ఇంకా తగ్గచ్చు. మనకైతే పదహైదు పదహైదు వందలు ఫైనల్ అయితే చేసిండ్రు. సరే అని చెప్పేసి మనం కూడా కాడికైతే తీసుకున్నాము. చూడొచ్చు, మనకైతే దీంట్లో అయితే నాలుగు కలర్లు అయితే వస్తాయి. లెఫ్ట్ రైట్ ఇండికేటర్లు, పార్కింగు, బ్రేకు, ఫోర్ ఇండికేటర్స్ మొత్తం నాలుగు వస్తాయి. ఇక్కడైతే మనం అది అయిపోయిన తర్వాత మనకైతే కొంచెము నైట్ టైం పడుకోవాలంటే బండిలో సీట్ ఫోల్డ్ అయిన తర్వాత హ్యాండ్ బ్రేక్ దగ్గర వచ్చేసి మనకు కొంచెం గ్యాప్ వస్తుంది కదా, గ్యాప్లో పడుకోవాలంటే నడుము అందుకు ఒత్తుకుంటూ ఉంటుంది. అందుకనేసి మా ఇక్కడైతే సీట్ వర్క్ దగ్గరికి అయితే వచ్చాము అల్మాస్పేటకు. ఇక్కడైతే మనకు లెంత్ అయితే తీసుకొని మనకైతే సీట్ అయితే రెగ్జిన్ గుడ్ అయితే కుడుతున్నాడు మామ ఫ్రెండ్. ఈ సీట్ వర్క్ లొకేషన్ వచ్చేసి మన అల్మాస్పేటలో Mahindra showroom tractor tractor showroom ఉంది, దాని ఆపోజిట్లో ఉంటుంది చిన్న బంకు, మసీద్ పక్కలో. బంకు చిన్నదే కానీ మనకైతే ఏ విధంగా కావాలంటే ఆ విధంగా డెకరేషన్ చేసి మనకైతే వర్క్ అయితే చేపిస్తారు. సూపర్గా ఉంటుంది క్వాలిటీ వర్క్. వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మనకైతే రెగ్జిన్ అయితే కుట్టి స్పాంజ్ అయితే దాంట్లో చేసి పెట్టేసి ఫిట్ చేస్తున్నారు. చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది బండిలో అని చెప్పేసి.
సీట్ అయితే ఇక్కడ మనకు హ్యాండ్ బ్రేక్ దగ్గర అయితే పడుకోవాలంటే కొద్దిగా ప్రాబ్లంగా అయితే ఉంది. అందుకనేసి మన మామ దగ్గర వచ్చేసి సీట్ వర్క్ దగ్గర అయితే ఈ హ్యాండ్ బ్రేక్ గడ్డ దగ్గర అయితే నేనైతే చేపించడం అయితే జరిగింది. సీట్ ఎక్స్ట్రా షీటు మనం ఎక్కడన్నా పోయినప్పుడు పడుకోవాలన్నా కూడా కాసేపు నడుము కందుకు ఒత్తుకోకుండా నేనైతే ఇదైతే చేపించిన. ఇదైతే ఇట్లా పెట్టుకోవడము ఉంది కదా, సేఫ్టీగా మనం ఇదైతే పెట్టుకోవడము. ఇట్లా మనమైతే కాసేపు అయితే ఇట్లా దిండు పెట్టుకొని రిలాక్స్ అయితే అయిపోవచ్చు. మనకు నడుము ఇట్లా ఒత్తుకోకుండా ఉంటుంది. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.